ఆఖరికి బుడ్డోడితో సహా ఇంట్లో అందరికీ జ్వరాలే. నోటికి రుచిగా ఉంటుందని చెప్పి టమాటా రసం కాసాను. అలాగే తొందరగా కూడా అయిపోతుంది ఇది. అసలు ఈ ప్రాసెస్ మిక్సీ వాడకుండా చేతితో పిండి చేస్తాను. ఇప్పుడు నాకు అంత ఓపిక లేక మిక్సీలో వేసాను. ఒక 5 టమాటాలు ముక్కల్లా కోసి మిక్సీలో వేసేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 12 మిరియాలు వేసి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ని ఒక గిన్నెలోకి పోసేసుకొని ఒక అర లీటర్ పైగానే వాటర్ పోసి 3 పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసేసి ఇందాక నానబెట్టుకున్నాం కదా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిసికి పోసేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఎక్కువసేపు మరగనివ్వవసరం లేదు, జస్ట్ ఒక 10 మినిట్స్ మరిగితే సరిపోతుంది. తర్వాత ఇంకా టేస్ట్ చూసుకొని ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపులో కూడా నేను కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర ఎక్కువ వేస్తాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసి ఫైనల్గా కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత తిరగబోసేస్తే సరిపోతుంది. చాలా
ఈ రెసిపీ చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఉత్తదేం తింటారులే అని చెప్పి అప్పడాలు కూడా వేపాను దీంట్లోకి. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.